స్వయం కృషి రౌడీ ఇన్స్పెక్టర్ లాంటి సినిమాల్లో మనల్ని నవ్వించి కవ్వించి కర్తవ్యం అలాగే ప్రతిఘటన లాంటి సినిమాలతో హీరోయిన్ లోనే ఒక కొత్త మాస్ ఇమేజ్ ని తీసుకొని వచ్చి థియేటర్స్ ముందు హౌస్ఫుల్ బోర్డ్ పెట్టించగలిగినటువంటి సత్తాగా లేడీ సూపర్ స్టార్ గా లేడీ అమితాబ్ బచ్చన్ గా పేరుగాంచిన మా విజయశాంతి గారి గురించి ఒక స్పెషల్ వీడియో చూసేద్దాము చార్జ్ విచీస్ యాన్ దశాబ్దాలకు పైగా సుదీర్ఘ వెండితెర ప్రస్థానం పక్కన విజయాలు విజయలవు ఎవరistu సరిగ్గా చెప్పాలంటే అప్పటికి ఇప్పటికి యాక్షన్ కింగ్ ఆఫ్ ఇండియన్ సినిమా వన్ ఆఫ్ ఓన్లీ లేడీస్ సూపర్ స్టార్ విజయశాంతి గారు హి ప్రతి ఒక్కరు నాకెందుకులేన ఊరుకోబట్టే రెండు లక్షల మంది ఉన్న ఊళ్ళో ఒక పాతర్గున్న రాజమితనడు భూమి ఆకాశం కర

కాకి వనల్లో కలుపు మొక్కలు వేరేయడానికి వచ్చిందని నన్నంత తక్కువగా అంచనా వేకు చూడ చూడు రెండు కళ్ళు బాగా తలుచుకొని చూడు నేనేమి పాలు బృష్గా ఒకవైపు గ్లామర్ పాప్లడు మరోవైపు గుండెల్లో నిలిచిపోయే విమెన్ ఓరియేటెడ్ పులిస్ రెండింటిని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేసి టార్చ్ పేరోర్ ఆఫ్ ఉమెన్ ఇన్ సినిమాని ప్రూవ్ చేశా

हीरोस को इक्वल फैन बेस इन स्टार एक्ट्रेस मनाब विजय शांति का है और महाकाव्य कार्यों का कंप्लीट है और किस रिपोर्टों से छुटकारा नहीं है విలక్షణ నటనతో ఇంటిని మెప్పించారు జాతీయ ఉత్తమ నటి పురస్కారం అందుకున్న విశ్వ నట భారతి మన శాంతి గారు నాకు దేశంలో ప్రతి ఆడది మూడు ముళ్ళ కోసం బ్రతుకుతుంది నేను ఈ మూడు రంగుల జెండా కోసం బ్రతుకుతాను దాదాపు పద్నాలుగేళ్లు వెండి తెరకు పరవాసం చేసి సరిలేరు నీకెవరు అంటూ బ్లాక్ స్టూడెంట్స్ ఇచ్చారు ఇప్పుడు మరోసారి కాకి చొక్కాలో నందమూరి హీరోతో మన ముందుకు పవర్ఫుల్ వైజయంతిగా రాబోతున్నారు ఎప్పటికీ తగ్గని ఎనర్జీ ఏ మాత్రం చెరగని సూపర్ స్టార్ చరిష్మా రియల్ లైఫ్ అయినా రియల్ లైఫ్ అయినా ఎప్పటికీ లేడీ సూపర్ స్టార్ విజయశాంతి మేడం గారికి థ్యాంక్ యూ వి ఆర్ వెయిటింగ్ టు సీ మోర్ ఫ్రమ్ యూ yes sir ఆనాటికి ఈనాటికి చెక్కు చెదనటువంటి గ్లామర్ తో డెడికేషన్ తో మనల్ని ఎంటర్టైన్ చేస్తూ దూసుకుని వెళ్తున్నటువంటి మా లేడీ సూపర్ స్టార్ విజయశాంతి గారికి మరొకసారి అభినందనలు శుభాకాంక్షలు తెలియ ఉన్నాము